కేంద్ర మంత్రులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్కు వచ్చారు Kishan Reddy, Bandisanjay. వీరికి కార్యకర్తల నుంచి ఘన స్వాగతం లభించింది. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సెల్యూట్ తెలంగాణ పేరిట జరిగిన ఈ ర్యాలీలో ఇటీవల గెలిచిన 8 మంది BJP ఎంపీలు పాల్గొన్నారు. తర్వాత BJP రాష్ట్ర కార్యాలయం దగ్గర అభినందన సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు నేతలు. ఈ కార్యక్రమంలో నూతన ఎంపీలను సన్మానించారు పార్టీ నాయకులు. తెలంగాణలో BJP ని ఆదరించిన ప్రతి కార్యకర్తకు సెల్యూట్ చెప్పారు కేంద్ర మంత్రి Kishan Reddy. కింది స్థాయి కార్యకర్తలకు పెద్ద పదవులు ఇచ్చేది BJP మాత్రమే అన్నారు లక్ష్మణ్.
ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేయడం జరిగింది. నేను 8 మంది పార్లమెంట్ సభ్యుల తరఫున కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా శిరస్సు వంచి సెల్యూట్ చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, 8 మంది ఎంపీలు ఉన్నాం. వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఎప్పుడు జరిగినా కూడా 88 శాసనసభ్యులతో ఈ తెలంగాణ గడ్డ మీద BJP జెండా పాతడం ఖాయము. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజు నుంచే వచ్చే శాసనసభ ఎన్నికలకు సిద్ధం కావాలి. భారతీయ జనతా పార్టీ జెండా పట్టి ఈ రాష్ట్రంలో BJP ప్రభుత్వం తీసుకురావడం కోసం అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకొని గ్రామ గ్రామాన అన్ని వర్గాల ప్రజలను సంఘటితం చేస్తూ ముందుకెళ్లాల్సిందిగా నేను కార్యకర్తలందరినీ కూడా ప్రార్థిస్తూ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణలో BJP మరింత ప్రజల ఆశీస్సుల కోసం ముందుకెళ్లే విధంగా.
నేను ఇవాళ ఇద్దరు మంత్రులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన కార్యకర్తలకు కృషి శ్రమను మనం విస్మరించకుండా ఏదైతే త్యాగాలు చేసి ఇవాళ వారు ఈ దేశం కోసం బలిదానమైనారో వారిని కూడా స్ఫూర్తిగా తీసుకొని ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా కలిసి సమన్వయంతో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడమే లక్ష్యంగా కలిసి పనిచేసి వారికి మనం అందరం కూడా నిజమైన నివాళులు అర్పిస్తామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులను, శాసనసభ్యులను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు ఆనాడు అమిత్ షా గారు అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు, వారు ఏదైతే పిలుపునిచ్చారో ఆనాడు 300 సీట్లు సాధిస్తామని చెప్పి వారు ఏదైతే చెప్పారో దానికి తెలంగాణ కార్యకర్తలే, తెలంగాణ ప్రజలే ఆ 300 సీట్లు సాధించడంలో ప్రముఖమైనటువంటి భూమిక పోషించారని చెప్పి కూడా ఆనాడు జాతీయ నాయకత్వం కూడా నలుగురు ఎంపీలు కనుక మనం గెలవకున్నట్టయితే 299కి మాత్రమే పరిమితం అయ్యే వాళ్ళం. కానీ నరేంద్ర మోడీ గారి ఒక మాట నిలబెట్టింది, అమిత్ షా గారి మాట నిలబెట్టింది తెలంగాణ BJP కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం.